సార్, నోటీసులు అడుగుతున్నారు. ముద్రలు వేసి నోటీసులు ఉండండి.
ఫారం 1 తెలుగు. ఓకే, అందరికీ నమస్కారం అండి. As per the instructions schedule, ECI వారు విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారము మనకి 16వ తేదీన ఈసీఐ షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. ఆ షెడ్యూల్లో ఈరోజు 18 ఏప్రిల్ 24వ తేదీన ఈ సూళ్ళూరుపేట కాన్స్టిట్యున్సీకి ఎవరైతే పోటీ చేస్తున్నటువంటి వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థుల నుంచి నామినేషన్ తీసుకోవడానికి ఫారం 1లో నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఈరోజు విడుదల చేయడం జరుగుతుందండి. అలాగే last date of making nominations 25 April 24, scrutiny 26 April 2024లో జరుగుతుంది. Last date for withdrawal of candidature 29/4/24 జరుగుతుంది. అలాగే డేట్ ఆఫ్ పోల్ 13 మే 24 జరుగుతుంది. Date of counting 4 June 2024. So ఈ ఎన్నికల ప్రక్రియ 6 జూన్ 24కి కంప్లీట్ చేయబడుతుందని యాజ్ ఆర్ఓ సూళ్ళూరుపేట నేను మీకు తెలియజేసుకుంటున్నాను. సో ఫర్ నామినేషన్స్ మేము అన్ని విధి విధానాల ప్రకారము అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. అదేవిధంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పోల్ సాఫీగా జరిగేందుకు మీ ప్రెస్ పీపుల్ అందరూ కూడా మాకు సహకరిస్తారని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నుంచి ఈరోజు నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. ఈ నామినేషన్ ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు గట్టి, అంటే ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటికీ అంత ముందే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటున్నాము. అంత సమాచారం మేరకు మేము బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ర్యాలీలకు అనుమతి ఉన్నాయి. ఒకవేళ నామినేషన్ వ్యక్తులు ర్యాలీలకు అనుమతి తీసుకోవాలంటే ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఆర్ఓ గారు అనుమతి తీసుకొని ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఎంతమంది ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు, అవన్నీ పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఆర్ఓ గారికి సమాచారం ఇచ్చి ఆర్ఓ ద్వారా మాకు పోలీసు సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం మేరకు వాళ్ళు వాళ్ళు ఎంతమందితో వస్తున్నారు, ఎన్ని వెహికల్స్ వస్తున్నారు, ఆ వెహికల్స్ పర్మిషన్ ఉంటేనే అలో చేస్తాం వెహికల్స్కి. ఆర్ఓ గారు పర్మిషన్ ఉంటేనే, లేకుంటే అలాంటి వెహికల్స్ని సీజ్ చేయాల్సి వస్తుంది పర్మిషన్ లేకుండా. సో పర్మిటెడ్ వెహికల్స్లోనే రావాలి. ఆ ర్యాలీ ఎక్కువ వెహికల్స్ వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే 10 వెహికల్స్ మాత్రమే కాన్వాయ్లో రావాలి. 10 వెహికల్స్ దాటి మళ్ళీ కాన్వాయ్ అంటే మళ్ళీ ఒక 100 మీటర్స్ గ్యాప్ పెట్టి కాన్వాయ్లో రావాలి. వాళ్ళు అక్కడ వచ్చే ర్యాలీలో ఉన్న వ్యక్తులు ఎవరు మద్యం సేవించడం కానీ, ఎలాంటి మారణాయుధాలు కానీ తీసుకోవడం కానీ, ఇలాంటివి ఏమైనా చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే ఆ నియమ నిబంధనలు, ఎలక్షన్ కోడ్లో నియమ నిబంధనలు ఉంటాయి. మేము ర్యాలీ పర్మిషన్ ఇచ్చేటప్పుడే కండిషన్స్ పెడతాం. అది ర్యాలీలో వచ్చే వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకి కట్టుబడి ఉండాలి. వాళ్ళు ఇచ్చిన టైమింగ్లోనే కంప్లీట్ చేసుకోవాలి ర్యాలీ. తర్వాత వాళ్ళ వ్యక్తులు, వాళ్ళు వచ్చే వ్యక్తులు ఎలాంటి ఇల్లీగల్ వెపన్స్ కానీ ఇది చేయకూడదని చెప్పాము. తర్వాత అట్లే ఈ టపాకాయలు అవి కానీ పేల్చొద్దని చెప్పి కండిషన్స్ పెట్టొచ్చున్నాము. ఈ ఏవైతే మేము కండిషన్స్ ఇంపోజ్ చేస్తున్నామో అవన్నీ ఖచ్చితంగా పాటించాలి. పాటించకపోతే అది వైలేషన్ అవుతుంది, కోడ్ ఉల్లంఘన అవుతుంది. దానికి చట్టరీత్యా చర్యలు తీసుకొని పడతాయి. సో ఇవి దృష్టిలో పెట్టుకొని మాకు అందరికీ సహకరించి ప్రశాంత వాతావరణంలో ఈ నామినేషన్స్ ప్రక్రియ కొనసాగించడానికి అందరూ సహకరిస్తారని పోలీస్ తరఫున అందరికీ విజ్ఞప్తి.
Thank you.